అమ్మో పోలీస్!
పోలీసా?
మీరా? అనవసరంగా కంగారు పడ్డాను.
రా బాబు కూర్చో. బాబు, ట్రైనింగ్ పూర్తయినట్టేనా? ప్రయాణం సుఖంగా జరిగిందా?
బాగానే జరిగింది అత్తయ్య. నాకు ఈ ఊళ్ళోనే పోస్టింగ్ వేశారు.
అలాగా, చాలా సంతోషం. అంతా మా సీత అదృష్టం అన్నమాట. పెళ్ళైపోతే ఎంత దూరం వెళ్ళిపోతారో అనుకునేదాన్ని, కళ్ళ ముందే ఉంటారన్నమాట. పోన్లే బాబు, మంచి పనే జరిగింది. ఆ సీత, నువ్వు బాబుతో మాట్లాడుతూ ఉండు, నేను కూల్ డ్రింక్స్ తీసుకొస్తాను.
ఇటొచ్చి పక్కన కూర్చోవచ్చు కదా. సరే, నేనే నీ దగ్గరకు వస్తాను. నేను ఊళ్ళో లేనప్పుడు ఏమేమి చేశావు? ఏమిటి అలా చూస్తున్నావు? పండు, నువ్వు లేనప్పుడు పగలు రాత్రి నీ గురించి ఆలోచించేదాన్ని. రాత్రి కల్లో కూడా నువ్వే వచ్చేవాడివి. పోరు పడలేక అప్పుడప్పుడు ముద్దులు కూడా ఇచ్చేదాన్ని అని బోల్డని కబుర్లు చెప్తా ఉంటున్నాను. నువ్వేమో ఇలా మూడిగా కూర్చుండిపోయావు. ఇప్పుడైనా మాట్లాడతావా లేదా?
తీసుకో బాబు.
సీత బాగా చిక్కిపోయింది కదా అత్తయ్య?
ఈ మధ్య దానికి ఒంట్లో బాగుంటలేదు బాబు.
అలాగా, అందుకే హుషారు తగ్గిపోయింది. లేకపోతే ఈ పాటికి ఎంత అల్లరి చేసేదో.
నెమ్మదిగా. అన్నయ్య, నేను చెప్పాను కదూ, అదే సీత అల్లుడు గారు, మా అన్నయ్య బాబు బొంబాయి నుంచి వచ్చాడు.
ఐసి, నమస్కారం అండి.
జీతే రహో బేటా. అబ్బా, తెలుగుదేశం వచ్చినా హిందీ అలవాట్లు పోవటం లేదు. అయినా ట్రై చేస్తాను. మీ పెళ్లి రోజున మాత్రం అచ్చ తెలుగులో ఆశీర్వదిస్తాను, సరేనా?
మీ ప్రయత్నంలో మీరుండండి. అవును సీత, నీకు ఇలా మావి ఉన్నట్టు నాకు అసలు చెప్పనే లేదే.
ప్రేమించుకునే వాళ్ళు స్వీట్ నథింగ్స్ చెప్పుకోవాలి గాని చుట్టాల బయోడేటాలు చెప్పుకుంటారా? భలేవాడి అబ్బాయి. అవును, వరస కరెక్టేనా? నేను నీకు బాబాయ్, నువ్వు నాకు అబ్బాయి. అయినా మైలపడి ఉన్నప్పుడు కొత్త చుట్టరికాలు మంచిది కాదులే. బావగారి శవ పూజకి సారీ, భౌతిక కాయాన్ని చూసి రావడానికి వెళ్ళొస్తున్నాను కదా, స్నానం చేసి వస్తా.
సారీ సీత, నువ్వు మూడిగా ఉండటానికి కారణం తెలియక నేను ఇబ్బంది పెట్టాను. సారీ అత్తయ్య, వస్తాను.
సీత, ఇలా రా, లోపలికి రా.
నాకు మాటిస్తావమ్మా?
ఏమిటమ్మా?
నీ మెళ్ళో ఆ మూడు ముళ్ళు పడే వరకు రాంపండుకు మన విషయం తెలియనివ్వకూడదు.
అమ్మా,
నువ్వు చెప్తావని కాదమ్మా, నోటితో చెప్పకపోయినా నువ్వు ఇలాగే ఎడమొహం పెడమొహంగా ఉంటే అతడైనా అనుమానించొచ్చు. నా బాధంతా నేను జైలుకి వెళ్ళవలసి వస్తుందని కాదమ్మా, నువ్వు అనాథవి కాకూడదని.
అమ్మా,
నీ పెళ్ళయ్యాక నిజం చెప్పేసి నేనెలాగూ పోలీసులకు లొంగిపోతాను. అంతవరకు నీ అమ్మ కోసమైనా సంతోషంగా ఉన్నట్టు నటించలేవమ్మా.
ఇదిగా ఈ చొక్కా ఏంటి పండగేసి బాగుతున్నావా? రోజుకో గుండి ఊడిపోతుంది. కర్మ కర్మ, ఆఫీస్కి టైం అయిపోతుంది. నిన్నే ఆడికి ఇంకా టైం ఉంది కానీ ఈ గుండి కసుకుట్టి తగలెట్టు. లే.
బాగానే ఉంది మీ వరుస. పసివేధ నదులు పంపే వరకు ఆగలేరా ఏ? అయినా ఉత్త చేతులతో వచ్చి కుట్టు కుట్టు అని వెంట పడతారే. వెళ్ళి సూది దారం పట్టండి.
సూది దారమా? అవెక్కడా?
ఆ మంచం పక్క గూట్లో ఉంటాయి చూడండి. అబ్బా నువ్వుండ్రా అల్లరి వెధవా, క్షణం కాలు నిలవదు.
మధ్యలో ఆడినందుకే కసురుకుంటావు. ఉన్నది ఒక్కగానొక్క నలుసు, ఆ మాత్రం కూడా సమర్థించుకోలేవు.
ఆ ఇలాంటి కుదురు తక్కువ వెధవ ఒక్కడుంటే చాలు ప్రాణాలు తోడేయడానికి.
ఇదిగో సూది దారం గుండి.
అబ్బబ్బా ఉండండి.
ఆడికెందుకులే చిన్నపిల్లాడికి సెంటు? ఆడికేమైనా ప్రేమలా పెళ్ళిళ్ళ? నీకంటే కాబోయే పెళ్ళామింటికి చీటికి మాటికి వెళ్లాల్సిన పనులాయే. నువ్వు కొట్టుకో సెంటు.
బాబాయ్, పాము నీకు ప్రైవేట్ మొదలు పెట్టింది.
అరవకరా, ఇంకా రెచ్చిపోతుంది.
అయినా నిన్నని ఏం లాభంలే, కాలమట్టా తగలడిపోతా ఉంది. మా రోజుల్లో అయితే పెళ్ళయ్యి ఇద్దరు బిడ్డల్ని కన్నా కూడా పగటిపూట మొగుడు పెళ్ళాలు మొఖాలు చూసుకునేవాళ్ళ. ఈ రోజుల్లో ఎవరు ఆగుతున్నారు? ఒకటే సినిమాలు, షికార్లు. ఒరే పెద్దోడా, ఆడికి ఆ మూడు ముళ్ళు పడితే గాని మనం చేతులు కడిగేసుకుని పరువుగా బతకలేం. ఆడెట్టాగో ఆగేటట్టు లేడు గాని నువ్వు వెళ్ళి పంతులు గారితో మాట్లాడి మంచి ముహూర్తం పెట్టించు.
బాబాయ్ పెళ్ళంట.
వినపడిందిలేరా?
వైశాఖ శుద్ధ త్రయోదశి సోమవారం 7వ తారీఖున, అంటే ఇవాళకి సరిగ్గా 23వ రోజున చిరంజీవి రాంపండుకు చిరంజీవి సౌభాగ్యవతి సీతకు పెళ్ళహో.
ఈ వాళ్ళ నుంచి నీ డ్యూటీ ఏంటో తెలుసా? జైలు నుంచి పారిపోయి వెంకటేశ్వరరావుని మర్డర్ చేశాడే కాళిదాసు, ఆ కాళిదాసును పట్టుకోవాలి. వెళ్ళు, వెళ్ళి ఆ పనిలో ఉండు.
ఎస్ సార్, వెంకటేశ్వరరావుని కాళిదాసే హత్య చేశాడు అనడానికి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా సార్?
పాయింటే.
వెంకటేశ్వరరావు శవం అయితే దొరికింది కానీ అతన్ని ఎవరు చంపారో ఎక్కడ చంపారో నా సాక్ష్యాధారాలు లేవు కదా సార్.
ఇది పాయింటే.
Hands up. కదిలేవంటే కాల్చి పారేస్తాను. మాట్లాడకుండా నిలబడు. చూడు మిస్టర్ జంపండు.
Yes sir. No sir, నా పేరు రాంపండు సార్.
తెలుసులేవయ్యా, నువ్వు ఎక్కువగా ఆలోచించడం మానేసి కళ్ళు మూసుకుని చెప్పింది చెప్పినట్టు చెయ్యి. కాళిదాసును పట్టుకో.
అయితే నాకు ట్రాఫిక్ జీప్ ఇవ్వండి సార్. నేను మైక్ పట్టుకుని ఊరంతా తిరుగుతూ కాళిదాసు ఎక్కడున్నా వెంటనే లొంగిపో, లేకపోతే మా సిఐ గారికి చిర్రెత్తి చింతపరికితో బాధేస్తారు అని అరుస్తాను. అప్పుడు కాళిదాసు దొరికిపోతాడు సార్.
జంపండు.
రాంపండు. మీరే కదా సార్ ఆలోచించకుండా కళ్ళు మూసుకుని పనిచేయమన్నారు.
సరే చించవయ్యా, చించు, బాగా ఆలోచించు. ఆ కాళిదాసును పట్టుకోపోయావో పోలవరం ప్రాజెక్టు పునాదుల కాపలాకి తోయించేస్తా. వెళ్ళు, ఇంకా చూస్తామే.
Yes sir.
ఆగు! ఈ గదిలో నీకేం పని? మర్యాదగా బయటకు వెళ్ళు.
ఏ చూడకూడదా? అయితే ఆడికి మీరు స్పాట్ పెట్టిన చోటు ఇదేనన్నమాట. ఇదేంటి క్యాలెండరు మార్చలేదు, డ్రెస్సింగ్ టేబుల్ ఢమాల్ ఢమాల్, గడియారం ఆగిపోయింది, గదంతా దుమ్ముగొట్టుకుపోయింది. ఆ రోజు నుంచి ఈ గదిని వాడనే లేదన్నమాట, అంతేనా? సైలెంట్ అయిపోయావంటే అదే ఆన్సరు.
ఆగు, అది ముట్టుకోకు.
ఛా, అయితే ఆడిని కత్తితో పొడి చంపారన్నమాట. రెండున్నాయి కదా అని తల్లి కూతుళ్ళిద్దరూ చెరోటి తీసుకుని పొడి చేశారా? వీటిలో నీ కత్తేది? అబ్బా, పదునుగానే ఉంది. నీ మీద ఇంకా రక్తం మరకలున్నాయి చూడు. మర్డర్ చేయడమేదో మహాకార్యమైనట్టు ఆ తీపి గుర్తులు ఇంకా దాచుకున్నావా? దీన్ని శుభ్రంగా కడిగై రేపటి నుంచి ఈ గదిని కూడా మామూలుగానే వాడండి. లేకపోతే తారీఖు టైముతో సహా దొరికిపోతారు. అసలే నీ అల్లుడు పోలీసు.